ఉన్నాడు. మీ నాన్నగారిలో నీకు అన్ని మంచి కనబడ్డాయా? యథార్థంగా అడిగిన ప్రశ్నకు నీ జవాబేంటి? మీ నాన్నగారిలో నీకు అన్ని నచ్చాయా? మీ తమ్ముడిలో నీకు అన్ని నచ్చాయా? మీ అన్నయ్యలో నీకు అన్ని నచ్చాయా? మీ బంధువుల్లో నీకు అన్ని నచ్చాయా? మీ అమ్మగారు తీసుకునే ప్రతి నిర్ణయం నచ్చుతుందా నీకు? అరే, నీ ఇంట్లోనే కొందరు నీకు నచ్చట్లేదు, బయట వారు నీకు నచ్చేటట్లు పర్ఫెక్ట్ గా ఉండాలి. ఎలా ఉంటారు? ఈ భూమి మీద ఒక మనిషిని పర్ఫెక్ట్ గా వెతికేవాడే పర్ఫెక్ట్ కాదు. ఒకే ఒక్కడు పర్ఫెక్ట్ గా ఈ భూమి మీద ఉన్నాడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. మనం ఆయన్ని వెంబడించడానికి పౌలు మన ముందు నిలిచాడు. మనం వెంబడించుకుంటూ మారుకుంటూ వెళ్దాం. ప్రతిరోజు నేర్చుకుందాం, ప్రతిరోజు మార్చుకుందాం. ఒకటి మాత్రం నిజం, మనం నిజంగా దేవుణ్ణి ప్రాణంగా ప్రేమిద్దాం. ఆయనకు నచ్చినట్లు మారిపోతూ ఉంటాం day by day, day by day. ఒకేసారి మారలేం, ఎందుకంటే మనం అక్కడి నుంచి ఊడిపడలేదు. ఒక శరీరము నుండి వచ్చిన శరీరం ఇది. స్వభావమే మన శరీరాన్ని ఏలుతుంది. నేను జన్మ పాపం అనే దాని మీద ఒక బుక్ రాశాను. దాదాపుగా అది 3 వాల్యూమ్స్ గా ఉన్న పుస్తకం, కానీ ఒకే వాల్యూమ్ మీకు అందుబాటులో ఉంది. స్వభావం మనల్ని ఏలుతుంది. ఏది వద్దు అంటామో అది పదే పదే మనల్ని చేయిస్తుంటుంది మన శరీరం. దాన్ని గెలవడానికి దేవుణ్ణి ప్రాణంగా ప్రేమించాలి. మనం ఎవరినైతే ప్రాణంగా ప్రేమిస్తామో వారి కొరకు మన మనసును కూడా చంపేసుకుంటాం. ప్రేమకు అంత శక్తి ఉంది, మరణం అంత బలమైనదండి. ఆమేన్.